Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము, అవి నిమ్మలమైనవని వారు సంతోషించిరి, వారు కోరిన రేవునకు ఆయన వారిని నడిపించెను. కీర్తనల గ్రంథము నూట ఏడవ కీర్తన ముప్పయో వచనము. జీవితము ఒక సముద్ర ప్రయాణముతో సమానము. విశ్వాస ఓడలో మనము ప్రయాణము చేయుచున్నాము. మన నావికుడు యేసుక్రీస్తు. అయితే మన ప్రయాణము చివరిలో మనము ఆశతో ఎదురుచూచు పరలోకము అను రేవునకు చేరుదుము. అది ఎంతో సంతోషకరము. పరలోకము చేరుట మన జీవిత కాలమంతయు చేయు ప్రయాణము యొక్క ఉద్దేశము. ఈ సముద్ర ప్రయాణములో తుఫాను విసురుచున్నది, మనము సొమ్మసిల్లుచున్నాము. శోధన వంటి అలలు ఓడ మీద ఢీకొనుట వలన శ్రమ సంభవించుచున్నది. అయితే మనము దిగులు చెందనవసరము లేదు. ప్రవక్త అయిన యోనా సముద్ర ప్రయాణమును గురించి బైబిల్లో చదువుచున్నాము. నినివేకు వెళ్ళవలసిన యోనా దైవ చిత్తమునకు విరోధముగా తర్షీషుకు వెళ్ళుటకు ఓడ ఎక్కెను. సముద్రము పొంగెను. తుదుకు సముద్రము పొంగునకు కారణము నేనే అని తన తప్పిదము ఒప్పుకున్నందున యోనాను మింగిన తిమింగిలము నినివే ఒడ్డునకు చేర్చెను. దేవుని బిడ్లారా, దైవ చిత్తానుసారమైన మార్గంలో మనం నడుస్తున్నామా? ఒకవేళ నడుస్తున్నట్లయితే మనము కలవరం చెందనవసరం లేదు. మన జీవితంలో సమస్త తుఫానులను ఆయన నిమ్మలపరచుటకు శక్తివంతుడుగా ఉన్నాడు. అప్పుడు మన ప్రయాణము సురక్షితముగాను సంతోషముగాను నుండును. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమేన్. God bless you.